అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో సంకష్ఠహర చతుర్థి పూజా విధానాన్ని చూపించబోతున్నాను. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే మూడవ రోజు సాయంకాలం చవితి ప్రారంభమవుతుందండి. ఆ రోజు స్వామివారికి పూజ చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి అంటే వినాయకుడికి పూజ చేయడం అండి. స్వామివారికి ఒక పీటను ఏర్పరచుకొని దానిపైన ఎర్రని వస్త్రాన్ని పరిచి స్వామివారి ఫోటోను పెట్టుకొని తర్వాత మన దగ్గర విగ్రహం ఉంటే విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలండి. మనం చేసే పనులలో సంకటాలు కలిగినట్లయితే ఈ పూజ చేసుకుంటే మన సంకటాలన్నీ దూరమై మన కార్యసిద్ధి తప్పకుండా నెరవేరుతుందండి. స్వామివారికి ఈ పూజను సాయంకాలం మాత్రమే చేయాలండి. ఉదయం మామూలుగా దీపారాధన చేసుకొని పండ్లను నైవేద్యంగా పెట్టి సాయంకాలం సమయాన స్వామివారికి అభిషేకం చేసుకొని మన కోరికను చెప్పుకోవాలండి. ఇది ఒక నెల అయినా చేసుకోవచ్చు, లేదా 5, 9, 11 లేదా 21 నెలలు కూడా ఈ పూజను మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత స్వామి నీళ్లతో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దీపారాధన చేసుకుని ఒక ప్లేట్ పెట్టుకొని అందులో 5 పిడికిళ్ళ బియ్యం పోసుకొని మనం స్వామివారికి పూజను ప్రారంభిద్దాము. ముందుగా 2 తమలపాకులు వేసుకోవాలండి. ఇంకా 2 తమలపాకులేమో గౌరీదేవిని పెట్టుకోవడానికి. తర్వాత వస్త్రం వేసి స్వామివారిని అందులో కూర్చుండబెట్టి స్వామివారికి గంధం పెట్టి కుంకుమను కూడా పెట్టి స్వామివారికి పూజను ప్రారంభిద్దాము. ముందుగా మనము పసుపు గణపతిని చేసుకోవాలండి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా మనం గౌరమ్మను చేసుకోవడం మన ఆనవాయితీ కదా. ముందుగా గౌరమ్మను చేసుకోవాలి. ఇక్కడ ఒక్క గౌరమ్మను చేయకూడదండి, 2 గౌరమ్మలను చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న గౌరమ్మలకు పసుపు కుంకుమలు పెట్టి అక్షంతలు వేసుకొని తర్వాత వస్త్రాన్ని సమర్పించుకొని పువ్వులను కూడా పెట్టుకోవాలండి. స్వామివారికి కూడా వస్త్రాన్ని సమర్పించుకోవాలి. తర్వాత పువ్వులతో అలంకరించుకుందాము. ఈ పూజ చేసుకోవడం వల్ల మనకు నిజంగా మన కోరికలు నెరవేరుతాయండి. తర్వాత దీపధూప నైవేద్యాలను సమర్పించుకోవాలి. చూడండి, ఆ విధంగా పూజనైతే చేసుకోవాలి. తర్వాత స్వామివారికి మన మనసులోని కోరికను చెప్పుకొని ఒక 21 రూపాయి మరియు తాంబూలాన్ని సమర్పించుకోవాలి. తర్వాత మన గణపతి స్తోత్రాన్ని చదువుకోవాలి. వినాయకుడి అష్టోత్తరాలను చదువుకుంటూ స్వామివారికి గరకను కూడా సమర్పించుకోవాలి. స్వామివారికి గరక అంటే చాలా ఇష్టం అండి. ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను నేను.
తర్వాత అక్షంతలు వేసుకుంటూ అష్టోత్తరాలను చదువుకోవాలి. మరియు సంకష్టహర చతుర్థి స్తోత్రం ఉంటుందండి. ప్రాణామ్య శిరసాదేవం అనే స్తోత్రం ఉంటుంది. మీరు ఒకసారి ఫోన్లో కానీ బుక్లో కానీ చూసుకుంటూ చదువుకోవచ్చండి. ఈ విధంగా స్వామివారికి పూజను చేసుకున్న తర్వాత స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలు, అటుకులు, బెల్లం అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం. మీరు ఇవన్నీ చేయడం వీలు కాకపోతే పండ్లతో అయినా స్వామివారికి నైవేద్యాన్ని చూపించవచ్చండి. తర్వాత మనం చేసిన పూజలో ఏమైనా తప్పులు ఉంటే స్వామివారిని క్షమించమని కోరుకుంటూ పూజను ఈ విధంగా ముగించుకోవాలండి. మనం ఉదయం నుండి ఉపవాస దీక్షలో ఉంటాం కాబట్టి ముందుగా మన ఇంట్లో వారికి తీర్థప్రసాదాలు పెట్టి తర్వాత మనం తీసుకోవాలండి. Thanks for watching. Please like, share and subscribe. Thank you.